A7 news Andhra.
దేశంలో రోజురోజుకు మహిళలపై అఘాయిత్యాలు, అకృత్యాలు, దాడులు పెరిగిపోతున్న వేళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంచలన వ్యాఖ్యలు చేశారు. మహిళలపై దాడులు, దారుణాలు చేసేవారిని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టేది లేదని తీవ్ర హెచ్చరికలు చేశారు. ఇటీవల కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్య, మహారాష్ట్రలోని బద్లాపూర్ పట్టణంలో స్కూల్లో బాలికపై లైంగిక వేధింపులు జరిగిన ఘటనలు తీవ్ర దుమారం రేపుతున్న వేళ ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలు తీవ్ర ప్రాధాన్యం సంతరించుకున్నాయి. మహిళలపై నేరాలకు పాల్పడే వారిని విడిచిపెట్టుకోమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మహారాష్ట్రలోని లఖ్పతి దీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. మహిళలపై నేరాలకు పాల్పడే వారిపై కఠిన శిక్ష పడేలా చేస్తామని తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ఇలాంటి నేరాలకు పాల్పడే వారి కోసం ఉన్న కఠిన చట్టాలను మరింత పటిష్టం చేస్తామని చెప్పారు. దేశంలో మహిళల భద్రత ఎంతో ముఖ్యమని ప్రధాని మోదీ పేర్కొన్నారు. మహిళలపై నేరాలు క్షమించరానివని ప్రతి రాష్ట్రానికి చెబుతున్నట్లు తెలిపారు. నేరస్తులు ఎవరైనా సరే వారిని విడిచిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. మహిళలపై నేరాలకు పాల్పడే వారిపై కఠినంగా శిక్షించేందుకు చట్టాలను మరింత పటిష్టపరుస్తారని మోదీ వివరించారు. ఇక 2014 వరకు స్వయం సహాయక సంఘాల ద్వారా 25,000 కోట్ల కంటే తక్కువ ఇచ్చారని తెలిపారు. కానీ గత 15 ఏళ్లలో 9 లక్షల కోట్లు ఇచ్చినట్లు వెల్లడించారు. లఖ్పతి దీదీ కార్యక్రమంలో కేవలం మహిళల ఆదాయాన్ని పెంచడమే కాకుండా భవిష్యత్తు తరాలకి శక్తివంతం చేసేందుకు ఉద్దేశించిందని ప్రధాని మోదీ తెలిపారు.